నమస్తే welcome to RN TV. ప్రస్తుతం నేను హన్మకొండ రెవెన్యూ కాలనీలో ఉన్నాను. ఇక్కడ చక్కగా మహిళలందరూ చిన్న పిల్లలు పెద్ద చిన్న తేడా లేకుండా కోలాటం ఆడుతూ ఇక్కడ స్వామివారి నవరాత్రులను అయితే అంగరంగ వైభవంగా చేసుకుంటున్నారు. ప్రస్తుతం ఏడో రోజుకు సంబంధించి పూజలు నిర్వహించుకొని ఇక్కడ మహిళలందరూ కోలాటం ఆడి అంతా కూడా చాలా చక్కగా చేసుకున్నారనమాట. ప్రస్తుతం మనతో గణేష్ యూత్ అసోసియేషన్ మెంబర్స్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నాలుగవ సంవత్సరం ప్రతిరోజు కోలాటాలు కానీ, కుంకుమ పూజలు కానీ, తర్వాత ఆ, గ- గరక పూజ కానీ ఇవన్నీ పూజలు చేసుకుంటూ మేమందరం భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ పని చేసుకుంటున్నాం. మో- మేమందరం భక్తి శ్రద్ధలతోటి కార్యక్రమంలో పాల్గొంటున్నాం.
అంటే మీ అప్పుడు ఎలా ఉండేది నవరాత్రులు అంటే గణేష్ది, ఇప్పుడు ఎలా ఉంది? అంటే చాలా మార్పు ఉంటది
మా
చాలా మార్పు
కదా.
మా అప్పటికి ఇప్పటికి చాలా మార్పు వచ్చింది.
చాలా మార్పు
అప్పుడు ఇవన్నీ ఏమి లేకుండే, కేవలం మట్టి గణపతితోటే చేసుకునే వాళ్ళం.
ఆ.
ఈ టెంట్లు కానీ అవన్నీ ఉండకపోతుండే. కానీ ఇప్పుడు మంచి డెకరేషన్ తోటి మేము అందరం మంచిగా చేసుకుంటున్నాం.
అంటే అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా?
అది ఇప్పుడు ఎప్- ఎప్పటిదప్పుడే అప్పుడు
ఎప్పటిదప్పుడే బాగుందండి ఎప్పుడు అప్పుడే బాగుంది
ఆంటీ కవర్ చేస్తుంది మధ్యలో.
అప్పటి వసతిని బట్టి అది బాగుంది, ఇప్పటి వసతిని బట్టి ఇప్పుడు బాగుంది. కానీ ఇక్కడ అందరం కలిసి పని చేసుకుంటున్నాం మేమందరం మూకుమ్మడిగా మేము చేసుకుంటున్నాం కార్యక్రమాలు
ఉమ్. ఉమ్. అంటే ఎట్లా అనిపిస్తుంది అండి ఇట్లా పండగలప్పుడు కాలనీలో అందరూ కలిసి చక్కగా చేసుకుంటారు, కులాలకి మతాలకి అతీతంగా ఒకటైపోయి మంచిగా చేసుకోవడానికి ముఖ్యంగా ఈ గణేష్ నవరాత్రులు అయితే బాగా పనికి వస్తుంది.
చాలా బాగా పనిచేస్తుందండి. పండుగ అంటేనే ఏదో కోలాహలం ఉంటుంది. ఆ కోలాహలంతో అందరూ మంచిగా సుఖ సంతోషంతో ఉంటారు, చాలా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా మా రెవెన్యూ కాలనీ మాత్రం చాలా సంతోషంగా ఉంటున్నాం.
అంతే అంతే ఓకే.
అలాగే.
అయ్యగారు మీరే చెప్పాలి, అంటే మీకు అన్నీ తెలిసి ఉంటాయి. అంటే గణేష్ నవరాత్రులు అంటే ఈ మధ్య కొంచెం డీజేలు అవన్నీ ఎక్కువ అవుతున్నాయి, కానీ అసలు గణేషుణ్ణి మనం ప్రీతికరంగా ఆయన్ని మనకు ప్రసన్నం చేసుకోవాలంటే ఏం చేయాలి?
నిత్యం పూజలు చేస్తున్నామండి. అందరం కలిసి ఈ వాడ మొత్తం కూడా ఒకటే తీరుగా పూజలు చేస్తూ సరే పాటలు పాడుకుంటున్నారు, కోలాటాలు వేస్తున్నారు. అదే కానీ డీజేలు మాత్రం పెట్టట్లేదండి.
ఉమ్.
అన్ని విధాలుగా పూజ చేస్తున్నాం నిష్టగా అందరూ కూడా
అంటే స్వామివారికి ఏం చేస్తే ప్రసన్నులు అవుతారు మనకి
స్వామివారికి నిత్యం పూజ చేస్తే బాగుంటుంది ప్రసన్న ప్రసన్నం అవుతాడండి అట్లా బాగుంటుంది
ఉమ్. ఉమ్. అంటే చూసే వాళ్ళకి కూడా భక్తులకి చాలా మందికి ఎలా చేయాలన్నది తెలియదు ఇప్పుడు
ఆ, భక్తులు కూడా ఆ, తెలియదండి చూస్తారు అందరూ వస్తారు కాబట్టి బాగుంటుంది అన్ని విధాలుగా ఆ, ఈ వాడ మొత్తం మంచిగా చేస్తారు రెవెన్యూ కాలనీలో ఈ వాడ రోడ్ నెంబర్ త్రీ ఇది revenue colony Pragathi Nagar road number three అండి ఇది అందుకు అందరూ బాగా చేస్తారండి ఆడవాళ్ళు మగవాళ్ళు మగరు పూజ అయిన తర్వాత వాళ్ళు డాన్సులు చేస్తారు ఇది చేస్తారు కోలాటాలు వేస్తారు అది అన్ని విధాలుగా బాగుంటుందండి.
ఉమ్. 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 ఓకే. అని చెప్పండి అంకుల్ మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే అప్పట్లో ఇట్లాంటివన్నీ లేకుండే కదా ఇప్పుడు వీళ్ళందరిని చూస్తే ఏమన్నా కొంచెం అసూయ కలుగుతుందా
అది ఏం లేదండి అందరం మంచిగా కలిసి అందరూ పొ- పొద్దున లేచి ఈడికి వచ్చి పూజలు చేసుకొని సాయంత్రం పూజలు చేసుకొని ప్రసాదాలు ఇట్లా అందరు కూర్చుండి కొంచెం మాట్లాడతారు.
ఆ.
అన్ని మాట్లాడినాక కొంచెం ఆడతారు. ఇక సంతోషంగానైతే చేసి జరుపుకుంటున్నాం.
అంటే ఇంట్లో ఆంటీ వాళ్ళు కామన్ రోజుల్లో నార్మల్గా అయితే లేవమన్నట్టు ఏమైనా పనున్నా కొంచెం లేట్ చేస్తారు, కానీ నవరాత్రులు అప్పుడు కానీ బతుకమ్మ అప్పుడు కానీ మీకంటే ముందు అన్ని పనులు చేసుకొని బయటపడతారు.
అందరం ఇక అందరం కలిసి బాగా చేసుకుంటాం.
ఆ.
ఇవాళ కూడా అందరం కలిసికట్టుగా మంచిగా
కనీసం టీ అన్న పోస్తున్నారు ఈ నవరాత్రుల్లో మీకు
అన్నీ చేస్తాం అన్ని జ- అన్- నిన్న జరిగింది నిన్న చేసినాం మళ్ళీ లాస్ట్ రోజు కూడా అన్నదానం చేస్తాం ఉం.
ఇక్కడ అన్నదానం జరుగుతుంది అనుకుంటా ఇక. ఆ. ఉమ్. అంటే ఎట్లా అనిపిస్తుంది అండి? అంటే ఎప్పటికీ మనకు లైఫ్ లో ఎవరు బిజీ లైఫ్ వాళ్ళకు ఉంటది, ఈ రోజుల్లో ఉరుకులు పరుగుల జీవితం, కానీ అందరూ ఒక దగ్గర కలిసేది ఇలాంటి టైంలోనే.
ఒక ఇక్కడ మాత్రం ఒక యూనిటీ లాగా ఉందండి. దీనివల్ల ప్లస్ పాయింట్ ఏమైందంటే చిన్న పెద్ద తారతమ్యం లేదు, కుల మతాలు అసలే లేవు. అందరూ ఒక ఈ కాలనీలో అందరము కలిసిమెలిసి ఇది చేసుకునేసరికి మంచి చెడు రేపు పొద్దున ఇంకేదైనా అయినా కానీ ఇది ప్లస్ పాయింట్ అవుతుంది అందరం కలవడం వల్ల అని మేము అనుకుంటున్నాం అండి.
ఓకే.
మనం ఇప్పుడు చేసింది పిల్లలకు అర్థమవుతుంది, నెక్స్ట్ వాళ్ళు కూడా ఆ జనరేషన్ వాళ్ళు కూడా చేయడానికి మంచిగా ఉంటుంది. భక్తి శ్రద్ధలు, దేవుడు అంటే ఏంది అన్నది తెలవాలి, యూనిటీ అంటే ఏం తెలవాలి ముఖ్యం. అదే.
అండ్ మీకు ముఖ్యంగా వినాయకుని నమ్ముకునే ఏదన్నా కోరిక, బలమైన కోరిక తీరిందా జీవితంలో?
తప్పకుండా జరుగుతుంది. నమ్మకం అనేది ఉండాలి దేవుని పైన నమ్మకం ఉంచి ప- పని చేస్తే ఏదైనా జరుగుతుంది అంతే
ఆ. ఓకే. అంకుల్ మీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పండి నవరాత్రులు ఏడో రోజుకు చేరింది ఇంకొక రెండు రోజులు అయితే నిమజ్జనం ఈ సరదా అంతా కూడా మళ్ళీ సైలెంట్ అయిపోతుంది
ఉం. బాగానే అనిపిస్తుంది మీరు ప్రతి ఇప్పుడు నాలుగో సంవత్సరం చేయబట్టి ప్రతిరోజు ఏదో ఒక రకమైన రకమైన కార్యక్రమం చేసుకుంటూ ఉంటారు ఇక్కడ బాగానే అనిపిస్తుంది
ఉమ్. ఉమ్. అంటే ఇక్కడ అంతా మండపంలో కూర్చున్నప్పుడు కానివ్వండి ఆ పూజలో కూర్చున్నప్పుడు ఎట్లా అనిపిస్తుంది అంటే జీవితంలో ఎన్నో కష్టాలు ఎన్నో భరించి ఉంటారు కదా ఇట్లాంటప్పుడు కొంచెం రిలాక్స్ గా
ఉం. రిలాక్స్ రిలీఫ్గా అనిపిస్తుంది కొద్దిగా అన్ని మర్చిపోయినట్టు అనిపించి ఒక గంట రెండు గంటలు పొద్దున ఒక రెండు గంటలు రెండు గంటలు సాయంత్రం రెండు గంటలు ఇక్కడ మంచిగా ఫ్రీగా మంచిగా అన్ని మర్చిపోయినట్టు బాధలు ఇట్లా అన్ని మర్చిపోయినట్టు అనిపిస్తుంటుంది.
ఆ. అని చెప్పండి అంటే ఇక వీళ్ళందరి మధ్యలో మీరే చిన్న అనుకుంటా. ఆ, మీ చిన్న అంతేనా?
అయితే
ఆయనే పెద్ద?
ఆ,
ఆహా.
ఈ మొత్తం
ఓకే
ఒక ఒక టెన్ ఫ్యామిలీస్ తోటి కలిసి స్టార్ట్ చేసినాం చిన్నగా ఇప్పుడు
కార్యక్రమం.
ఉమ్.
ఇంత పెద్దగా చాలా ఫ్యామిలీస్ అయినాయి సో అందరూ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు గణపతి దేవుని దగ్గరికి.
ఆ.
నవరాత్రులు చాలా చక్కగా జరుగుతున్నాయి. ఇప్పటి వరకు అయితే ఏ ఆటంకం లేకుండా ఆ గణపతి దేవుని కృప వల్ల చాలా బాగా జరుగుతున్నాయి.
అంటే చిన్నప్పుడు చిన్న వినాయకుని చేసుకుని పెద్దవాళ్ళందరూ మండపంలో పెడితే చిన్నప్పుడు చిన్న వినాయకుని చేసుకుని చందాలకి వెళ్ళేటోళ్ళు, ఆ మెమొరీస్ అన్ని గుర్తొస్తాయా ఇట్లాంటప్పుడు?
ఉమ్. అప్పుడు మేము తిరిగేది చందాల కోసం పెద్దవాళ్ళు వెనుక ఇప్పుడు మేమే పెద్దవాళ్ళం అయినాం కాబట్టి మా కిడ్స్ మా
వీళ్ళే ఇప్పుడు మీ అనుకుండాలి అంతేనా ఆ.
మా వాళ్ళు కూడా ఉన్నారు సపోర్టివ్గా అందరూ అందరం కలిస్తేనే ఇంత అదవుతుంది.
అయింది
అంటే ఇది సెల్ఫ్గా మేమే చేసుకుంటాం ఎవరి మీద డిపెండ్ కాకుండా పందిరి కాడ నుంచి గణపతి కానీ అన్ని పనులు మేమే మా గల్లీ వరకు మేమే చేసుకుంటాం ఎవరిని ఇన్వాల్వ్ చేయం బయట నుంచి అది తెచ్చుకోవడం డెకరేషన్ ఇంక్లూడింగ్ డెకరేషన్ షెడ్ అన్ని మేమే చేసుకుంటాం.
ఉమ్. చేయడం ఏదైనా ఉమ్, అంటే ఎవరిని వర్కర్లను పెట్టరు, ఏం చేయరు మీకు మీరే అన్ని.
ఏం చేయరు మీ- మీకు మేము మేమే చేసుకుంటాం. మాకు ఏమైనా తక్కువ అంటే ఫైనాన్షియల్గా కానీ ఏమైనా సప్ కావాలన్నా మా గల్లీ వాసులు సపోర్ట్ చేస్తారు.
నేను ఫస్ట్ టైం వింటున్నా ఏదైనా మండపం అయినా ఏదైనా డెకరేషన్ అంటే ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి చాలా ఖర్చు పెడతారు, కానీ మీకు మీరే చేస్తున్నారు.
మీ మాకు ఇంకా మా టీంలో ఇద్దరు ముగ్గురు యూత్ మిస్ అయినారు.
మిస్ అయ్యారు.
ఆ, వాళ్ళకు అంటే కొందరు కానిస్టేబుల్ బందోబస్తు డ్యూటీ పైన వాళ్ళు మన సభ జరుగుతుంది ఆ, ఇప్పుడు మళ్ళీ అసెంబ్లీ ఉన్నాయి కదా వాళ్ళందరూ అక్కడికి వెళ్ళారు సో వాళ్ళు వస్తారు నిమజ్జనం టైం వరకు అయితే అందరూ వస్తారు ఏదో మేనేజ్ చేస్తాం సో సక్సెస్ఫుల్గా నిమజ్జనం కూడా కంప్లీట్ అవుతుంది ఎవ్రీ ఇయర్
ఓకే. పాపం ఇక వాళ్ళకి తప్పదు ఈ గణేష్ నవరాత్రులో బందోబస్తు ఉంటది ఇక వాళ్ళకి ఉమ్. ఆ. అంటే ఇన్ని రోజులు పూజలు చేస్తారు ఒక పండగ వాతావరణం ఉంటది కానీ ఆ, నిమజ్జనం అంతా కూడా ఒక ఎత్తు మళ్ళీ.
అవును
అంటే మనం ఏదో ఒక సొంత ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతున్నాం అన్న ఫీలింగ్ ఉంటది ఆ స్వామి వారిని నిమజ్జనం చేయాలంటే.
అవును గణేష్ నిమజ్జనం టైంలో పిల్లలతోటి ప్రాబ్లం, వాళ్ళు ఏడుస్తూ ఉంటారు, కొంచెం వాళ్ళు బాధపడుతూ ఉంటారు. కాకపోతే కొంచెం ఏదో చిన్న సౌండ్ పెట్టి ఇంట్లో ఇన్- ఇక్కడి వరకు గల్లీ వరకు వాళ్ళని కొంచెం ఉత్సాహపరిచి మళ్ళీ సో గణేషుని నిమజ్జనం సాఫీగా జరుగుతుంది.
ఉమ్. ఓకే అండి ఇక్కడ మహిళలు ఉన్నారు, చక్కగా ఒకటే రకమైనటువంటి చీరలు కట్టుకుని యూనిఫామ్ లాగా చక్కగా, ఆ యూనిఫామ్ కూడా అనొద్దు ఈ పట్టు చీరలు మళ్ళా, అంటే ఎంత మంచిగా రెడీ అయి ఉన్నారంటే చూడండి.
ఉం.
అంటే కోలాటం ఆడుతున్నారు, అసలు పూజలు చేస్తున్నారు. ఇంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది మీ అందరికి?
దేవుడు ఇస్తున్నారు వినాయకుడు మాకు ఇచ్చేదంతా వినాయకులే ఇస్తున్నారు మేమేం అనట్లేదు.
దేవుడు ఇస్తున్నాడు ఉమ్.
మామూలుగా కాలనీలో పెట్టుకుందామని పెట్టుకున్నాం. స్వామివారి అనుగ్రహంతో రోజు రోజుకి పెరిగిపోతుంది చాలా.
ఆ.
స్వామివారు మాకు ఇస్తున్నారు ఓపిక ఉపవాసాలు నిత్యము చేసుకోవడము పూజలు కుంకుమార్చన అయిపోయింది హోమం అయిపోయిందండి సరస్వతి పూజ అయిపోయింది ఇంకా దీపాలంకరణ ఒకటి ఉంది మొన్న అన్నదానం కూడా మేమే బయట నుండి ఎవరు లేరు మా వరకే అంటే మీకు మా లేడీస్ అందరూ జెంట్స్ అందరూ తీసుకొచ్చి వంట టీముగా చేసుకొని వంట చేసి పెడతాం ఒక హండ్రెడ్ మెంబర్స్ దాకా మేము అందరు కవర్ చేసుకుంటామండి స్వామి వారు మా తోటి ఉండి చేయించుకుంటున్నారు ఆయన అంతకు మించి ఏమీ లేదు మేము ఇలా చేయాలి అని ఎప్పుడూ ఇంతవరకు అనుకోలేదు ప్రతిసారి కొంచెం కొంచెం ఎక్కువ అయిపోతుంది.
ఆ. ఉమ్. ఉమ్. మీకు మీరే ఉమ్. ఉమ్. అంతే అంటారు ఉమ్.
స్వామి చేస్తున్నారు, మేము చేస్తున్నాం, అంతే అండి, ఇంకేం లేదు స్వామి అనుగ్రహం ఉంది మా మీద.
అంతే అంటారు. ఓకే ఓకే అమ్మ అంటే మీ గల్లీ మొత్తం మీద ఉందంటారు.
మా గల్లీ మొత్తం ఆ, మా గల్లీ మొత్తం మా గల్లీ మొత్తం మా గల్లీ మొత్తం ఇక్కడ కాలనీ వాళ్ళే ఈ లైన్ వాళ్ళే.
ఓకే ఆ, ఇదంతా మీదే గల్లీ ఒకటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇక్కడ కాలనీలో వాళ్ళే. ఓకే, అంటే ఇంట్లో సాధారణంగా ప్రతిరోజు పిల్లల్ని స్కూల్కి పంపించడం కానివ్వండి, పెద్దవాళ్ళకి బాక్స్ పెట్టి పంపించడం, ప్రతి దగ్గర మహిళలు ఎంతో కొంత శ్రమ ఖచ్చితంగా పడతారు, అలసట ఉంటుంది కానీ ఈ టైంలో అవన్నీ మర్చిపోతారు.
మర్చిపోతామండి. మన- హోమము పొద్దున ఐదున్నరకి అని అనుకుంటే నైట్ పన్నెండు ఒంటి గంట వరకు ఇక్కడే వర్క్ చేసుకుంటూ అందరూ ఉంటారు.
ఉమ్.
మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అందరు మూడున్నర నాలుగు గంటలకు లేచి ఐదున్నర వరకు కింద ఉండాలంటే కింద ఉండి హోమం స్టార్ట్ చేసేసుకుంటాం.
ఆ, టైం పంచువాలిటీ మిస్ గారు ఆ,
తర్వాత టైం పంచువాలిటీ మిస్ అవ్వం ఒకళ్ళకొకళ్ళం హెల్ప్ చేసుకుంటాము. తర్వాత అన్నదానము అంటే హోమం చేసేసుకొని కూర్చొని మళ్ళీ వంటలు మేమే వీళ్ళే చేసుకొని వంటలు చేసుకొని అందరికీ అన్నదానం కూడా చేసుకుంటాం వేరే వాళ్ళని ఎవరిని పెట్టాం మాకు మేమే ఒకరికొకరం హెల్ప్ చేసుకుంటాం.
ఇంట్లో పని మళ్ళీ ఉమ్. ఉమ్, ఉమ్. అసలు ఇక ఈ మండపానికి సంబంధించి డెకరేషన్ లో కానీ వంటల్లో కానీ దేనికి బయట వాళ్ళు రారు మొత్తం మీరే కర్త కర్మ క్రియ.
దేనికి బయట వాళ్ళు రారు మొత్తం మేమే మాకు ఈ తొమ్మిది రోజులు ఎట్లుంటదంటే వేరే విషయాల గురించి ఆలోచనే ఉండదు. దేవునికి పొద్దున్న లేస్తే ఏం ప్రసాదం చేయాలి ఈ రోజు ఏం పని చేయాలి రోజు ఇక్కడ క్లీన్ చేసుకోవడం కానీ రోజు ఒకరు ఎవరికన్నా వీలు కాకపోతే ఎవరో ఒకళ్ళు వచ్చి ముందు అన్ని దీపాలు పెట్టుకోవడం చదువుకోవడం ముగ్గులు వేసుకోవడం అన్ని ఎవరో ఒకళ్ళం చేసుకుంటూ వేసుకోకుండా నువ్వు చేయాలి నేను చేయాలి అన్న డిఫరెంట్ ఏం లేదు మేము అయ్యగారులమైనా కూడా వాళ్ళలో కలిసిపోతాం కాబట్టి ఒక తినడానికి ఒకటి లేదు కానీ అందరం ఫ్రెండ్లీగా ఉంటాం
ఆ. ఆ. ఉమ్. అంటే ఇక ఒకళ్ళ మీద ఒకళ్ళు లొంతులు వేసుకోకుండా ఎవరు ముందు వస్తే వాళ్ళే చేసేస్తారు ఉమ్. ఉమ్. ఆ. అంటే ఇంత చక్కగా కలిసిపోయి ఉండడం కూడా కష్టమే ఈ రోజుల్లో ఎందుకంటే ఈ రోజుల్లో చాలా వరకు చెప్పాలంటే ప్రౌడ్నెస్ ఎక్కువ ఉన్నా లేకపోతే ఒకళ్ళు మించి ఒకళ్ళు నాకేం తక్కువ అన్న ఫీలింగ్ ఉంటుంది తప్ప అందరం కలిసిపోవాలన్నది లేదు.
అలాంటి డిఫరెన్సెస్ ఏమీ లేవండి.
ఆ.
చాలా అందరం బాగా కలిసి ఒక్కొక్కరి ఒకరికొకరికి కోఆపరేట్ చేసుకుంటూ చేసుకుంటాం అనమాట డైలీ.
ఆ.
కానీ మార్నింగ్ మా పిల్లల్ని మా సార్ని వాళ్ళకి బాక్సెస్ పెట్టి ఎప్పుడెప్పుడు దేవుడి దగ్గరికి రావాలి నైవేద్యం చేసుకొని ఎప్పుడు వాళ్ళని ఎప్పుడు
వాళ్ళని ఎప్పుడు బయటికి గెంటేయాలి మనం ఎప్పుడు ఇక్కడికి రావాలి
వాళ్ళని ఎప్పుడు పంపించేయాలి, దేవుడి దగ్గరికి ఎప్పుడు రావాలి, నైవేద్యం చేసుకొని మార్నింగ్ ఈవినింగ్ అలా చేసుకొని
ఆ. అంటే ఈ టైంలో మీరు అందరూ చిన్నపిల్లలు అయిపోతారు అనమాట అంతే అంటారా ఓకే అమ్మ చెప్పండి అంటే మీ ఏజ్ వాళ్ళు చెప్తేనే ఈ జనరేషన్ వాళ్ళకి తెలుస్తుంది అప్పుడు ఎట్లా జరిగేది ఇప్పుడు ఎట్లా జరుగుతుంది
అవునండి. ఉమ్, అంతే.
అప్పుడు బా మామూలుగానేనండి. ఇప్పుడు పిల్లలు బాగా చేస్తున్నారు.
ఉమ్.
అందరూ కలిసి మంచిగా ఇదైపోతుండ్రు బాగా సంతోషం చాలా మంచిగా ఉందమ్మా చేత కాకున్నా కానీ ఇవన్నీ చేసుకుంటున్నాం దేవుడి కోసం వచ్చి నిలబడ్డాము అన్ని విధాలా బాగానే ఉంటున్నాం ఆ దేవుడు కూడా మాకు సాగా మంచిగా ఇస్తున్నాడు కాబట్టి మంచిగా ఉన్నాం ఇప్పటివరకు అయితే అందరం కలిసి.
ఆ. ఎట్లా అనిపిస్తుంది మీకు ఉమ్. దేవుడి కోసం వచ్చి ఇక్కడ నిలబడ్డారు ఉమ్. ఓకే, చూస్తున్నారు కదా ఇక్కడ మహిళలందరూ కూడా చాలా కలిసికట్టుగా ఉన్నారు. ఒక్కొక్కరు మాట్లాడమంటే వెనక్కి వెనక్కి దాక్కుంటున్నారు. ఇక్కడ మనతో ఇంకొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడదాం. బయటికి రారా? అంటే కొంచెం మీరే హైట్ ఉన్నారు అక్కడ, అందుకే వచ్చేసా.
ఎక్కడున్నా నేను కనిపిస్తాను వెనుకుంటా నేను.
అందుకే వచ్చాం ఎట్లా అనిపిస్తుంది మీకు? అంటే స్టడీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటది, జాబ్కి వెళ్ళినప్పుడు ఒక రకం ఉంటది ఇప్పుడు ఇక్కడ ఒక రకం.
అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే
ఇప్పుడు బాధ్యతలు ఎక్కువ ఉంటాయి, పెళ్లి పిల్లలు అందరూ అయినా సరే దేవుడి దగ్గరికి ఇంత ఎక్కడ వచ్చి ఇక్కడ కూర్చుంటారు.
అమ్మ వాళ్ళ ఇంట్లో ఇంత ఉండదండి అప్పుడు, ఎందుకంటే స్టడీ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ఎక్కువ స్టడీ పర్పస్లోనే ఉంటాము ఇక్కడికి వచ్చింది ఏంటంటే పిల్లలు దేవుడు దేవుణ్ణి మనం ఎంత కొలుస్తామో మన పిల్లల్ని అంత బాగా చూసుకుంటాడు అన్నట్టు మనం చేసుకుంటున్నాము.
ఉమ్. ఉమ్.
ఇక్కడికి వస్తే మనసులో ఏ బాధ ఉన్నా పోతుంది.
అండ్ ముఖ్యంగా అయితే పిల్లల కోసమే చెప్పాలి. మహిళలు అయితే నా భర్త నా పిల్లలు బాగుండాలని చెప్పి కోరుకుంటారు. పిల్లలకు కూడా వినాయకుడు అంటే అంతే ఇష్టం ఉంటది.
ఇష్టం ఇష్టం అవునండి. మా సార్ ప్రజెంట్ డ్యూటీకి వెళ్ళిండు. పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళని స్కూల్కి పంపిస్తూ ఇక్కడ పనులన్నీ చేసుకుంటూ అందరం కూర్చొని చిట్ చాట్.
ఆల్రౌండర్లు అందరు ఇక్కడ అంతే అంటారా?
దేన్ని మిస్ చేయము, ఏ పనిని లేట్ చేయము అందరం మంచిగా చేసుకుంటాం.
ఓకే అక్క ఇటు రండి, బయట ఏంటి వెనక వెనక దాక్కుంటున్నారు, ఒకసారి ఇటు రండి.
హ్యాపీగా.
అంటే ఏం చెప్పాలని చెప్పాను ఆలోచిస్తున్నారా, ఏం అడుగుతామని భయపడుతున్నారా? ఎట్లా అనిపిస్తుంది చెప్పండి మీకు?
కాలనీలో వినాయకుడిని పెట్టుకోవడం హ్యాపీగా ఉంది. నాకు ఒక పండుగలాగా అనిపిస్తుంది. ఇవి ఉన్నన్ని రోజులు, ఈ నవరాత్రి ఉన్నన్ని రోజులు హ్యాపీగా అందరము కలిసి అన్ని పనులు చేసుకొని.
చూశారు కదా ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, చిన్నపిల్లలు అసలు ఎలాంటి తారతమ్యాలు లేకుండా చక్కగా, అది కూడా ముఖ్యంగా ఏంటంటే ఇటు స్టేజ్ విషయంలో కానివ్వండి, స్వామివారికి చేసేటువంటి నైవేద్యాలు కానివ్వండి, అన్నదానం కానివ్వండి, ఈ డెకరేషన్ ఇదంతా కూడా అసలు ఎవరిని వర్కర్లను పెట్టకుండా సొంతంగా వాళ్ళకి వాళ్ళే చేసుకుంటూ నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ చక్కగా కలిసిపోయి ఈ కాలనీ వాళ్ళందరూ కూడా ఈ నవరాత్రులు చేసుకుంటున్నారు. ఇలా వీళ్ళందరూ చేసుకోవడం వల్ల ఈ మెసేజ్ బయటకు వెళ్తే ఎంతో మందికి ఆదర్శం అవుతుంది. ఎందుకంటే తమ పనులు తాము చేసుకుంటూ అందరూ కలిసికట్టుగా ఉండాలనేది ఒక మెసేజ్ అనేది వీళ్ళు చాలా చక్కగా ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ RN TV కీప్ వాచింగ్.